Telugu ప్రేక్షకులంతా గర్వపడేలా కష్టపడతా అని సినీ నటి janhvi kapoor అన్నారు. jr ntr హీరోగా నటించిన చిత్రం దేవర, కొరటాల శివ దర్శకుడు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదల కానుంది. పాన్ ఇండియా మూవీగా విడుదల చేయనున్నారు. ఈ చిత్రం ద్వారా అందాల నటి దివంగత శ్రీదేవి తనయ janhvi kapoor తెలుగులో హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తున్నారు. ఈ క్రమంలో ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆదివారం రాత్రి హైదరాబాద్ నగరంలో జరగాల్సి ఉంది. కానీ ఎన్టీఆర్ అభిమానుల అత్యుత్సాహం, ఓవర్ యాక్షన్ వల్ల ఈ కార్యక్రమాన్ని రద్దు చేశారు. దీంతో ఆ చిత్ర హీరోయిన్ janhvi kapoor ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఇందులో మీరందరూ గర్వపడేలా శ్రమిస్తానని తెలిపారు. తనను ఇంతగా అభిమానిస్తున్న తెలుగు ఆడియన్స్ కు, తనను జాను పాప అని పిలుస్తున్న తారక్ ఫ్యాన్స్ కు ధన్యవాదాలన్నారు. మా అమ్మకు మీరెంత ముఖ్యమో నాకు మీరంతే ముఖ్యమన్నారు. దేవర తనకు తొలి అడుగు. తనను ఎలాగైతే ఆదరిస్తున్నారో దేవర చిత్రాన్ని కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నట్టు పేర్కొన్నారు. ఈ సినిమాలో తనను ఎంచుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు janhvi kapoor విడుదల చేసిన వీడియో సందేశంలో పేర్కొన్నారు.